శ్రావణ మాసం దేవతలకు ప్రీతికరమైనదని, ఈ పర్వదినాలలో అమ్మవారిని కొలిచిన వారికి అష్ట ఐశ్వర్యములు కలిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భద్రకాళి దేవాలయ ప్రధాన అర్చకులు శేషు తెలిపారు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం చారిత్రాత్మక శ్రీ భద్రకాళి దేవాలయానికి జిల్లా నలుమూలల నుండి భక్తులు, ప్రజలు భారీ ఎత్తున దేవాలయానికి చేరుకొని భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తమ తమ మొక్కులు సమర్పించి భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు శేషు మాట్లాడుతూ శ్రావణ మాసం దేవతలకు ప్రీతికరమైన ఈ పర్వదినాలలో అమ్మవారిని కొలిచిన వారికి అష్ట ఐశ్వర్యములు కలిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని అన్నారు.
చలో ఓకే ఓకే. భద్రకాళి శరణం మమ. warangal మహానగరంలో స్వయం వ్యక్తమై పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న భద్రకాళి దేవస్థానంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం భక్తులు తండోపతండాలుగా వేలాదిగా అమ్మవారిని దర్శిస్తూ ఉన్నారు. శ్రావణ మాసం శంకరునికి ప్రీతికరమైన మాసం, అమ్మవారికి ప్రీతికరమైన మాసం, విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం. సంవత్సరం మొత్తం జరిపిన ఆరాధనలో ఎవరి వల్ల ఏ లోపం జరిగినా సంక్రమించిన పాపాన్ని పోగొట్టి పరిశుద్ధులను చేస్తూ ఉండే మాసం ఇది. అందుకని ఈ నెలలోనే పవిత్రోత్సవం అని జరుపుతారు. ఆ సంవత్సరం మొత్తం చేసిన లోటుపాట్లకు, తెలిసి తెలియక జరిగిన లోటుపాట్ల యొక్క దుష్ఫలితాలు పోయి పవిత్రత చేకూరి సంవత్సరం సంవత్సరాంతం జరిపిన ఆరాధనకు పరిపూర్ణత్వం కలిగిస్తుంది ఈ మాసం. జగద్గురు శ్రీకృష్ణుడు మనకు భగవద్గీత అందించాడు. ఆ శ్రీకృష్ణుడు జన్మించిన మాసం. మళ్ళీ శ్రావణ మాసం పౌర్ణమి నాడు పవి అందరూ రక్షాబంధనం చేసుకోవాలి అని భవిష్య పురాణం చెప్పింది. శ్రావణ మాసంలో మనకు హిందీ వాళ్ళు ఈ ఆడబిడ్డలతోటి చేయించుకోవాలి అని మొదలుపెట్టారు, మన వాళ్ళు ఫాలో అవుతున్నారు. కానీ శాస్త్రంలో భవిష్య పురాణంలో మాత్రం పురోహితులతోటి కట్టించుకోమని ఉన్నది. ఎక్కడైతే పురోహితులు దొరకడో అక్కడ ముత్తైదువులతోటి కట్టించుకుంటారు, స్త్రీలతోటి. కాబట్టి పరస్త్రీ కట్టదు కాబట్టి సరే అట్లా కట్టి కట్టించే ప్రయత్నం రావచ్చు. కానీ ప్రధానంగా శ్రావణ మాసంలో గ్రామ పురోహితులు మొత్తం గ్రామానికంతా రక్షాబంధనం చేయాలి ఆ ఒక్కరోజే. కానీ ఇప్పుడు ప్రతిరోజు కంకణాలు కట్టుకోవడం మొదలుపెట్టారు. గుడికి వచ్చి రోజు కంకణం కడుతున్నారు ఆడవాళ్ళు గాజులు వేసుకున్నట్టు. అవన్నీ కర్మాదౌ కంకణం బద్ధ్వా కర్మాంతే విసర్జయేత్, అది శాస్త్రం. అది శ్రావణ పౌర్ణమి నాడు అందరూ కంకణం కట్టుకోవాలి రక్షాబంధనం.